ప్రత్యేకంగా ఈ మీటింగ్లో సహకరించి వారి సహాయాన్ని పంపినటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు ప్రయాస పడుతూనే ఉన్నాను. ఒక నమ్మకమైన పది కుటుంబాలనైనా దేవుని ముందు నిలబెట్టుకోవాలి అని నాకున్నటువంటి దర్శనం, దేవుడు నాకు ఇచ్చినటువంటి భారము, తండ్రి ఎదుట నేను నిలబడినప్పుడు ఆయనకు లొక్క అప్పచెప్పాలన్నటువంటి ఉద్దేశముతో సాగిస్తున్నాను. దేవుని పరిచర్యను ప్రేమించి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ప్రయాసంతో ఉన్నారు. నాది ఎక్కువ సమయము వాక్య పరిచర్య నేను తీసుకోవడం లేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఒకసారి మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుకొని ప్రార్థనతో వెళ్దామా? మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
Thank you. ప్రేమ కలిగిన మా ప్రియ పరిశుద్ధ తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు నాయన. గతించినటువంటి దినాలన్నీ మీ కృపలో నన్ను నిలబెట్టుకొని బలపరిచిన విధానానికై స్తోత్రం. నీ నామము హెచ్చింపబడునుగాక. తండ్రి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ నిజమైనటువంటి రక్షణను వారు కనుగొందురుగాక. తండ్రి, మీరు నీ దాసుని మరుగుపరిచి నీ దాసులో నుండి మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ప్రత్యేకంగా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఓ హల్లెలూయా, హల్లెలూయా. ఓ రికనమస్తే. భయము చేత ఉన్నావా? బాధలో ఉన్నావా? దుఃఖములో ఉన్నావా? రోగములో ఉన్నావా? నడుము నొప్పితో వచ్చిన వారికి దేవుడు స్వస్థత ఇచ్చును గాక. చేతబడి, శీలంగి, భానుమతి, అంధకార శక్తులతో పీడించబడుతున్న వారికి యేసు నామములో, యేసు నామములో విడుదల దొరుకును గాక. ఓ రా బయటికి, రా బయటికి, రా బయటికి యేసు నామములో. హల్లెలూయా. పురుషుల్లో పురుషుల్లో ఉన్నవారు దేవుని బిడ్డ, ఏ సాతాను నిన్నేం చెయ్యదు. ఆత్మ నింపుదల నీకుంది, దేవుని తోడు నీకుంది, దేవుని కాపుదల నీకుంది. ఆయన ప్రకాశము మన మధ్యలో ఉన్నది. విడిచిపో, పో బయటికి యేసు నామములో. నా యేసయ్య ఉండే స్థలం ఇది, ఆయన ఘనపరచబడే స్థలం ఇది. హల్లెలూయా. Thyroid, T B, asthma, B P, sugar యేసు నామములో విడిచిపోవును గాక. ఆయన కాపుదల రగతల రమమమమమ. ఈ బిడ్డకు విడుదల దేవుడు అనుగ్రహించును గాక. చేతబడి చేత పరిగెత్తుతున్న బిడ్డలకి హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవాని కాపుదల ఉండును గాక. మధ్యలో పడిపోతున్నా భయము పట్టి దయ్యపు శక్తులతో నీకు భయపడ అవసరం లేదమ్మా. నా దేవుని కాపుదల, ఆయన ప్రకాశము నిన్ను తగులును గాక. దేవానికి స్తోత్రం. హల్లెలూయా. కృపగల దేవానికి స్తోత్రం. మా మధ్యలో ఉన్న దేవానికి స్తోత్రం. ఇంతవరకు మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రం. నీ కృప తోడుగా ఉంచండి. ఒట్టివాడిని నాయనా, నా వలన ఏం జరగదు నాయనా. నీ పాదాలకు అప్పచెపుతూ ఉన్నాను నన్ను. నీ విలువైన పాత్రగా మీరు వాడుకొని నీ కృపలో ఈ దాసుని బలపరచండి. సమాధానం మాకుండా దయచేయండి అయ్యా. నీ సమాధానం మాకుండా దయచేయండి. ఈ కూడికలకు కూర్చున్నప్పుడు సంఘములో నుండి వ్యతిరేకత, యవనస్తుల్లో నుండి వ్యతిరేకత, కుటుంబాలలో నుండి వ్యతిరేకత, బంధువుల్లో నుండి వ్యతిరేకత. ప్రియులారా, ఆయన అన్ని చూస్తూ ఉన్నాడు. దయగల దేవా, మాతో మీరు మాట్లాడి నీ పరిపూర్ణమైనటువంటి రక్తంతో మమ్మల్ని కడిగి పవిత్రులుగా మీరు మార్చి శుద్ధి చేయండి. వివాహాలు కాని వారికి యేసునామములో వివాహాలు జరుగును గాక. యేసునామములో వివాహాలు జరుగును గాక. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, సంఘములో సరి అయిన క్రమశిక్షణతో కూడిన ఆరాధన లేని వారికి ఆరాధన దొరుకును గాక. సంఘాలు బలము పొందును గాక.
ఆమేన్. Please be seated. దయచేసి ప్రియులారా కూర్చుందామా? దేవుని ప్రశస్తమైన నామములో మీ అందరికీ మరొకసారి ప్రేమ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు ఈరోజు నా హృదయంలో పెట్టినటువంటి కొన్ని మాటలు పంచుకొని ప్రభునందు ముందుకు సాగాలని నేను కోరుచున్నాను. ఈ నలభై దినాలలో ప్రభువా నేనేం మాట్లాడాలి, నేను అంత గొప్ప సేవకుని కాదయ్యా, మీరు పిలిస్తే వాడబడుతున్న ఒక నార్మల్ సర్వెంట్, లేకపోతే సాధారణమైన కాపర్ని మాత్రమే, నా హృదయముతో మీరు మాట్లాడండి అయ్యా అని అన్నప్పుడు దేవుడు నన్ను ఈ వాక్యము ద్వారా నిలబెట్టాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మెసేజ్లు పంపిస్తున్నారు. కెనడా నుండి sister Asha Peter, they are watching live. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం బిడ్డలారా. అదే రీతిగా యుఎస్ నుండి కూడా కొంతమంది బిడ్డలు చూస్తున్నారు. దుబాయ్ నుండి బ్రదర్ రూపస్, అదే రీతిగా మరి కొంతమంది లండన్ నుండి శ్వేత ప్రశాంత్, కొన్ని కుటుంబాలు చూస్తున్నారు. వారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు. మీకు తెలియని వారికి తెలియపరచండి. ఈ వర్తమానం ద్వారా దేవుడు వారిని బలపరచునుగాక. ప్రియులరా, ఒక దైవజనుడు బిల్లీ గ్రహాం గారు ఒకరోజు సువార్త ప్రకటిస్తూ ఇలాగా ఒక మాట చెప్పాడు. పీటర్ ఎడిసన్ అనే ఒక దైవజనుడు ఆఫ్రికా దేశంలో ఒక దీవిలో సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. Background needed. దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన తన సతీమణి ఇద్దరు కూడా సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారు వెళ్ళినటువంటి తెగులు, లేకపోతే ఆ తెగ వారు యేసుప్రభును ఒక్కరు కూడా అంగీకరించలేదు. పీటర్ ఎడిసన్ ఆయన తన భార్య ఇద్దరు కూడా కలిసి చేతులు పట్టుకొని గట్టిగా ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, ఏ ఉద్దేశంతో మమ్మల్ని ఇక్కడికి పంపించారు తండ్రి, మీకున్న ఉద్దేశం ఏంటో ఈ సాధారణమైన సేవకుని ద్వారా మీరు నెరవేర్చుకోండి దేవా అని ప్రార్థించినప్పుడు వారు అలా ప్రార్థన ప్రార్థనలో బాగా లీలమైపోయారు. పది రోజులైంది, నెల రోజులైంది, మూడు నెలలైంది, ఒక్కరు కూడా రాలేదు.
పీటర్ ఎడిసన్ గారు ఒకరోజు ఆయన కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది వ్యతిరేకులు ఎలాగైనా ఈ పరిచయను అడ్డుకోవాలి, ఎలాగైనా ఈ రాత్రి వీళ్ళని చంపేయాలి అన్నటువంటి ఒక తీర్మానంతో సేవను కూలగొట్టడానికి కొన్ని గుంపులుగా బయలుదేరి వచ్చినారు. పీటర్ హెడ్స్ ఆయన తన భార్య ఇద్దరు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చంపడానికి వచ్చిన వాళ్ళు ఏమి చేయకుండా వెనక్కి వెళ్ళిపోయారు. ఒక సంవత్సరం తర్వాత ఆ యొక్క ప్రజల మధ్యలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన, లేకపోతే మన భాషలో చెప్పాలంటే ఒక సర్పంచ్ లెవెల్లో ఉన్న ఆయన రక్షణ పొందుకున్నాడు. ఆయనకు బ్యాప్టిజం ఇస్తున్న సమయంలో పీటర్ హెడ్స్ ఇలా అడిగారు, అయ్యా, ఒక సంవత్సరం క్రితం మీరు అందరూ కలిసి నన్ను చంపడానికి వచ్చారు కదా, మరి ఈరోజు మీరు బ్యాప్టిజం పొందుతూ ఉన్నారు, రక్షణ పొందుకుంటూ ఉన్నారు, మరి ఆ రోజు ఎందుకు చంపలేదు అన్న ప్రశ్న ఆ గ్రామ పెద్ద ఎవరైతే బ్యాప్టిజం తీసుకుంటున్నారో ఆయనను అడిగారు. ఆయన చెప్పారు, నిజమే మీరు అన్న మాట, మిమ్మల్ని చంపడానికే వచ్చాం, కానీ మీ దగ్గరికి వచ్చేలోపే మీ చుట్టూ మేము ఎంతమంది అయితే వచ్చామో అంతకు వెయ్యి రెట్లలో ప్రజలు కూర్చొని ఉన్నారు మీ చుట్టూ. మాకు అనిపించింది మా ఊర్లో ఈయన ఒక్కడే ఉన్నాడేమో సువార్తను ప్రకటించేవాడు అనుకున్నాం, కానీ నీ చుట్టూ కొన్ని వేల జనము మీతో కూర్చొని ఉన్నారు. వారు కూర్చున్న స్థలమంతా కూడా ఒక మంటతో మండుచూ ఉన్నది. ఆ ప్రజలను చూసినప్పుడు భయం కలిగి వెనక్కి వెళ్ళిపోయామండి అని చెప్పారు. పోనీ ఇంకొకటి అడుగుతాను, మరి ఇప్పుడైనా గుర్తుపట్టారా ప్రజలు ఎవరో అని అంటే, అది లోక సైన్యమైతే కాదండి, నేను విశ్వసించి నమ్ముతున్నాను మిమ్మల్ని కాపాడడానికి పరలోక సైన్యము ఆ మీ మధ్యలోకి దిగి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి ఆ మాట చెప్పి ఆయన రక్షణలో పొందారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క దాసులు అనేక ప్రాంతాలలో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. సువార్త యొక్క ముఖ్యమైన ఉద్దేశము ప్రభు యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి గల ముఖ్యమైన ఉద్దేశమును తెలపాలని ఆశపడుతూ ఉన్నాను.
స్వస్థత, అద్భుతం, విడుదల, అన్నిటికంటే ముఖ్యంగా రక్షణ, salvation. Amen, hallelujah, hallelujah. Greek word, గ్రీక్లో salvation సొటోరియా అని అంటారు. సొటోరియా అంటే డెలివరెన్స్ ఫ్రమ్ the condemnation లేక deliverance from the pain. Praise Lord, hallelujah.